వివాహమాడుటకు కన్యకు ఉండాల్సిన గుణములను పురాణాలలో ఈ విధంగా చెప్పబడి ఉన్నది. అందులోనూ మాఘపురాణంలో చాలా క్లుప్తంగా చెప్పబడి ఉన్నది. అందులోని ఒక వృత్తాంతముని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మృగశృంగుని చరిత్ర. మృగశృంగునుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. అతను యుక్త వయసు వచ్చినది కనుక వివాహం చేయవలనని అతని తల్లిదండ్రులు నిశ్చయించిరి. ఆ విషయము మృగశృంగునితో చెప్పగా మృగశృంగుడు వారి మాటలు ఆలకించి, పూజ్యులగు తల్లిదండ్రులారా, నా వివాహం విషయమై మీరు తలపెట్టిన కార్యం వివరించితిరి. అయినను నా అభిప్రాయం కూడా ఆలకించండి. అన్ని ఆశ్రమాల కంటే గృహస్థానాశ్రమం మంచిదని దైవజ్ఞులు చెప్పారు. అయినను అందరూ ఆ సుఖమును పొందలేకున్నారు. దానికి కారణమేమనగా ప్రతి పురుషునకు తనకు అనుకూలవతి యొక్క భార్య లభించినప్పుడే గృహస్థానాశ్రమం యొక్క ఫలితం సిద్ధిస్తుంది. దానికి ఉదాహరణగా స్త్రీ ఎటుల ఉండాలి అనగా శ్లోకంలో వివరించారు. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజ్యేషు మాత శయనేషు రంభ రూపేచ లక్ష్మి క్షమాయా దరిద్రి అని 6 ధర్మములు ఉండవలనని స్త్రీని గురించి వర్ణించి ఉన్నారు. అనగా ఇంటి పనులలో దాసి వలనను, రాజకార్యంలో భర్తకు సహకారిగా మంత్రి వలనను, శయన మందిరంలో రంభ వలనను, భోజన విషయమున తల్లి వలనను, రూమున లక్ష్మి వలనను, శాంతి స్వభావంలో భూదేవి వలన స్త్రీ 6 విధములా వ్యవహరించాలి. అంతేగాక చతుర్విధ పురుషార్థములైన ధర్మం, అర్థం, కామం, మోక్షం అని 4 పురుషార్థముల్లో మోక్షం ప్రధానమైనది. అటువంటి మోక్షం సాధించడమునకు మిగిలిన 3 అవసరమైనవి. ధర్మ అర్థములను మనుషుడు ఏ విధంగా సాధించునో కామమును కూడా అట్లే సాధించవలెను. ప్రతి మానవుడు వివాహం చేసుకునే ముందు కన్య యొక్క గుణగుణములు తెలుసుకోవాలి. జీవిత సుఖముల్లో భార్య ప్రధానమైనది. గుణవంతురాలగు భార్యను పొందుట కన్నా మరొక స్వర్గము లేదు. గుణవంతి యొగు పత్నితో కాపురం చేసిన ఆ సంసార స్వర్గతుల్యము ఉండటియేగాక అట్టి మనుష్యుడు ధర్మ అర్థ కామ మోక్షములను అవలీలగా సాధించగలడు. భార్య గయ్యాలి వినయ విధేయులు లేనిదో ఉన్నచో ఆ భర్త నరకమును పోలిన కష్టములను అనుభవించుచు మరలా నరక కూపమునకు పోగలడు. కనుక పెండ్లి చేసుకొనుటకు ముందు స్త్రీని అనేక విధములుగా పరిశీలించి వివాహమాడవలెను. కన్య ఆరోగ్యవతి అయి ఏ విధమైన రోగగ్రస్తురాలై ఉండకూడదు. ఎంత అందమైనది అయినను మంచి కుటుంబంలోని కన్య అయి ఉండవలెను. బంధు మర్యాదలు తెలిసి విద్యావంతురాలి అయి దేవ బ్రాహ్మణను పూజించినది అత్తమామల మాటకు జవదాటినదై ఉండవలెను. ఈ నీతులన్నీ మునుపు అంగస్త్య మహాముని చెప్పి ఉన్నారు. అటువంటి గుణవంతురాలకు కన్యనే ఎంచుకోవలనియు అయినా అది లెట్ల సాధ్యపడును అని మృగశృంగుడు తల్లిదండ్రులతో తన మనసులో ఉన్న సంశయమును తెలియజేశాడు. కుమారుని మాటలకు తండ్రి సంతోషించి, కుమార, నీ మాటలు నాకెంతయో సంతోషం కలిగించాయి.
వయసులో చిన్నవాడు అయినను మంచి నీతులు నేర్చుకున్నావు. నీ అభిష్ట నెరవేరాలి అన్న ఆ దీనదయాళుడగు శ్రీమన్నారాయణుడే తీర్చగలడు. భగవంతునిపై భారం వేయు అని చెప్పి సాగాడు.